జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా.
హలో కళాకారుడా,
హలో కళాకారుడా, హలో కళాకారుడా, హలో.
చలో ఇందిరా పార్క్, చలో ఇందిరా పార్క్.
తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ప్రభుత్వ సాంస్కృతిక సారథిలో తమకు ఉద్యోగాలు ఇవ్వాలనే ప్రధాన డిమాండ్ తోటి ఈ నెల 20వ తేదీన చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. ఉదయం 10 గంటల నుండి జరిగేటువంటి ఈ పోరుదీక్ష ఏదైతే కార్యక్రమం ఉందో, కళాకారులు చేపట్టినటువంటి పోరు దీక్షకు బీసీ సంక్షేమ సంఘం సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. కళాకారులు చేస్తున్నటువంటి డిమాండు న్యాయమైనది. వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్లో ధర్మం ఉన్నది. తెలంగాణ స్వరాష్ట్ర సాధన కోసం కాలుకు గజ్జగట్టి గొంతెత్తి ఊరూరికి వెళ్ళి ధూమ్ధాంలో పాల్గొని తెలంగాణ వాదాన్ని, తెలంగాణ భావజాలాన్ని ప్రతి పల్లెకు, ప్రతి తండకు, ప్రతి గూడానికి తీసుకుపోయినటువంటి కళాకారులు తెలంగాణ స్వరాష్ట్రం సాధించిన తర్వాత 12 సంవత్సరాలు పూర్తి చేసుకున్నప్పటికీ కళాకారులు ఏ తెలంగాణ కోసమైతే ఈ కళాకారులు గొంతెత్తి పాట పాడిర్రో, గొంతెత్తి నినదించిర్రో ఆ కళాకారులు ఇప్పుడు రోడ్ల మీద పడ్డారు. వాళ్ళ జీవితాలు ఆగమైనటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సారథిలో మాకు ఉద్యోగాలు కావాలి, మేము అన్నిటికీ అర్హతలు ఉన్నామని చెప్పి వాళ్ళు అనేక సందర్భాలుగా మంత్రులకు విన్నవించారు, అధికారులకు విన్నవించారు, ముఖ్యమంత్రి గారికి కూడా విన్నవించారు, అన్ని రాజకీయ పార్టీలకు కూడా విన్నవించడం జరిగింది. అయినప్పటికీ కూడా వాళ్ళ సమస్య పరిష్కారం కావడం లేదు. ప్రభుత్వాలు ఈ కళాకారుల సమస్యల మీద ఇలా కనీసం పిలిచి చర్చించడం లేదు, సానుకూలంగా స్పందించడం లేదు. కాబట్టి అంతిమంగా ఇవాళ తెలంగాణ ఉద్యమ కళాకారుల సంఘం ఆధ్వర్యంలో పోరుదీక్ష కార్యక్రమం ద్వారా చలో హైదరాబాద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ ఉదయం 10 గంటలకు 20వ తేదీ నాడు, జనవరి 20వ తేదీ నాడు జరిగేటువంటి ఇందిరా పార్క్ జరిగేటువంటి ఈ కళాకారుల పోరు దీక్షకు వేలాదిగా కళాకారులు వచ్చి ఈ విజయవంతం చేయాలి. కళాకారుల యొక్క ఐక్యత ఏందో, కళాకారుల యొక్క పోరాట పటిమేందో, కళాకారుల యొక్క సత్తా ఏందో ప్రభుత్వానికి చూపించవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ పోరు దీక్షకు పిడికిలి బిగించి ఒక్కొక్క కళాకారుడు గొంతెత్తి నినదించి పిడికిలి బిగించి హైదరాబాద్కు దండుగట్టి ప్రభుత్వం మీద యుద్ధభేరి మోగించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం.
జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా, జై కళాకారుడా.
హలో కళాకారుడా, హలో కళాకారుడా, హలో కళాకారుడా.
చలో ఇందిరా పార్క్, చలో ఇందిరా పార్క్, చలో ఇందిరా పార్క్.
జయప్రదం చేద్దాం పోరు దీక్షను,
జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం.
జయప్రదం చేద్దాం.